ఆదినారాయణ ఆ, ఆదినారాయణ గారు మరి ఈ భైరాపురం గ్రామంలో ఈ ఉదయకాలమే మీ దగ్గర వచ్చి ఈ రాజ్య సువార్త ప్రకటించడానికి ఎందుకు వచ్చామంటే, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై ఏమి సకల స- సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును.
పదం. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఆ దేవుడు చెప్పాడంటే, సువార్త ప్రకటించడానికి ఎందుకు వచ్చామంటే, ఇది అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచము దేవుడు మన కోసమే చేశాడు.
హ్మ్.
ఎవరి కోసం?
చేయలే.
దేవదూతలకు చేయలేదు, ఎవరి కోసం చేయలేదమ్మా.
చేయలేదు. ఆ!
నీ పేరే పేరమ్మా?
దేవమ్మ.
హ్మ్.
దేవమ్మా. మరి ఈ అందమైన ప్రపంచంలో నీవు నేను హాయిగా ఉండి ప్రభులో జీవించాలని దేవుడు ఈ అందమైన సృష్టి సృష్టించాడు. కానీ మానవుడు లోకాశలు, ఏమి శరీరాశలు, నేత్రాశ కోసం ఇదో పరిగెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. పరిగెడుతున్నాడు.
పరిగెడుతున్నప్పుడు ఇక్కడ రెఫరెన్స్లు కూడా ఇచ్చాడు దేవుడు.
హ్మ్. హ్మ్.
రోమీ రాసిన పత్రిక ఆ, మూడవ అధ్యాయము ఇరవై ఎన్ని ఉన్నాయి?
హ్మ్. మూడు
ఇరవై మూడవ వచనం.
ము ఆ! ఇరవై మూడో వచనం.
ఆ, ఏలయ ఇది ఇక్కడ ఏం రాసింది? మూడు ఇరవై మూడు అంటే ఏ భేదము లేదు, పాపం వల్ల వచ్చు జీతం మరణం, మరణం.
ఈ భేదం లేదు అంటది. హ్మ్. మరణం. హ్మ్. హ్మ్.
అటు తర్వాత రోమీ రాసిన పత్రిక మూడు పదిలో, అటు తర్వాత ఆది కాండము రెండు పదిహేడు, ఆది కాండము మూడు ఆ, ఆరు ఏడు, ఇలాంటి వచనాల్లో అంతా దేవుడు కొన్ని మాటలు రాయించాడు.
హ్మ్. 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 హ్మ్.
మానవుడు చేసే ప్రతి క్రియలకు ఇది రెఫరెన్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చాడు. ఇక్కడ ఏముంది?
హ్మ్.
ఇష్టానుసారమైన జీవితం, విరిగి నలిగిన, ఇది ఏ విధం విరిగిన ప్రపంచం అంటే ఇక్కడ ఏముంది?
హ్మ్. హ్మ్. విరిగిన నలి వి విరిగిన ప్రపంచం. మతం.
మతం.
హ్మ్.
ఇక్కడ ఏముంది?
విజయం సాధించడం.
విజయం సాధించుకోవడం, ఎంత దూరమైన ఎంత పాపమైన చేయడానికి పరిగెడుతున్నాడు.
హ్మ్. చేయడానికి పరిగెళ్తాడు.
ఇక్కడ డబ్బు పిచ్చి, డబ్బు కావాల, డబ్బు అవసరం, మర్డర్లు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, కన్యం కొట్టచ్చు, బ్యాంకులు పగల కొట్టచ్చు, ఏటీఎంలు కొట్టచ్చు.
డబ్బు పిచ్చి. డబ్బు కావాలా? చేయొచ్చు. ఏమేం చేయొచ్చు. డబ్బులు వచ్చు, ఇంక నీ ఇష్టం. హ్మ్.
ఏమి మానవుడు డబ్బు కోసం.
ఓ మత్తు పదా మత్తు పదార్థం.
ఇదేంది? మత్తు. మత్తు పదార్థంలో అనేకమైన మత్తులు ఉన్నాయి.
హ్మ్.
ఏమి అనేకమైన చర్సు, బీడి, గోవా, గుట్కా, తమ్మ, హతిచాప్, గాయచాప్, హోంపొడి, మందు ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
ఇది మద్యపానం.
మద్యపానం. హ్మ్.
మద్యపానం మత్తులో ముంచేసి మరి మనిషికి పీల్చి పిప్పి చేసి వ్యాధి తెచ్చి, లివర్ జబ్బని, కిడ్నీలు దెబ్బని ఇలాంటివన్నీ తెచ్చి మనిషి ఎప్పుడు జ్ఞాపకం వస్తాడు దేవుడు అంటే, వ్యాధి, ఒంట్లో నిండా వ్యాధి వచ్చినప్పుడు బలం ఉడిగిపోతుంది, ధనం పోతుంది, పిచ్చోడైపోతాడు, గడ్డం వచ్చు వస్తుంది.
మత్తు ముంచేసి. ఈ హ్మ్. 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 యాహ్! అవును. పోతుంది. ఉంది.
ఆ తర్వాత ధనం పోయి భార్య పిల్లలు దూరం అయిపోయి ఇల్లంతా గుల్ల అయిపోయిన తర్వాత అప్పుడు దేవుడా ఎక్కడున్నావు దేవుడా అని అప్పుడు దేవుని వైపు చూడడానికి మానవుడు ఏమి ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు.
వస్తుంది. హ్మ్. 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 ఆ! ఆ!
దేవుడు అది గమనించిన సృష్టికర్త అయిన దేవుడు ఇలాంటి ఆనందమంతా పోగొట్టుకున్న మనిషి మరి ఎక్కడ వచ్చేసాడు?
ఆ! హ్మ్. హ్మ్.
ఆ విరిగి నలిగిన హృదయం చేసి ప్రభు ఇదో ఇక్కడ పరలోకం నుండి దిగి వచ్చి శిలువ మనలాంటి మానవ శరీరం ధరించుకొని ఆయన శిలువ మరణం పొందాడు.
హ్మ్. ఇక్కడొచ్చినాడు.
ఆయన యేసుక్రీస్తు శిలువ దగ్గర వచ్చి ఇది ఇక్కడ ఏముంది రాయబడింది చూడండి.
పొందినాడు. ఆ! మారు మనసు పొంది విశ్వ విశ్వ ఆహ్, విశ్వ సమోహించుము.
మారు మనసు పొంది ఆ ఆ విశ్వాసము ఆ ఆ విశ్వాసం విశ్వాసం మోహరించిన ఎడల ఆ,
విశ్వ సమోహించుము. విశ్ విశ్వ సమో సమో
విశ్వాసం ఉంచడం
విశ్వాసం ఉంచడం అంతేలే, విశ్వాసం ఉంచడమేలే.
ఉంచడం మో మోగించినాడు మరి
ఆ, తప్పున
తప్పు రాసినాడు.
కదా, అటు రాయడం దిద్దుకో.
కనుక విశ్వాసం ఏ ఏ బ్రదర్?
సమో విశ్వ
అలాంటప్పుడు మానవుడు మళ్ళీ వచ్చినప్పుడు ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? యోహాను సువార్త ఏమి మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, ఆయన కాక తన అద్వితీయ కుమారునిగా ఏమి పుట్టిన వారు
ఎంతో ప్రేమించాడు కాగా తన అద్వితీయ పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు
వాని యందు విశ్వాసం ఉంచేవాడు
విశ్వాసం ఉంచిన వాడు
నశింపక నిత్య
నిత్య జీవం
నశింపక నిత్య జీవం
జీవము
నిత్య జీవం పొందును
పొందినట్లు యేసుక్రీస్తును మనకు ఆ, పంపించాడు.
అనుగ్రహించాడు.
ఏమి ఆ, ఆదినారాయణ గారు, మీ నంబర్ కూడా రాసుకున్నాను నేను.
ఓకే, అవులే.
ఆ దేవుడు అందుకే మరలా వచ్చిన వారికి క్షమించి దేవుడు ఏమిస్తున్నాడు? మరలా ఇదో జీవ కిరీటం ఇస్తున్నాడు.
జీవకిరీటం ఇస్తున్నాడు.
జీవ కిరీటం.
జీవ కిరీటం అనగా నిత్యం ప్రభులో ఉండడానికి ఆనందమైన ఇదో యేసే రాజు అయి ఉన్నాడు కనుక ఆ రాజు దగ్గర మనము ఇక ఉండిపోతాం. మరలా ఈ అందమైన ప్రపంచం ఇటువంటి బాధకరమైన స్థలానికి విడిచిపెట్టి మరలా అందమైన ప్రపంచంలో మనిషి చేరుకుంటారు. ఎప్పుడు విరిగి నలిగిన హృదయం చేత వచ్చినప్పుడు ఆనందము. ఇక్కడ ఏముంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పంతొమ్మిది
ఎఫెసీయులకు పత్రిక ఒకటి పదమూడు ఒకటి పదమూడు రెండవ కొరింథీ ఐదు పదిహేడు, యోహాను సువార్త ఒకటి పన్నెండు, ఒకటవ యోహాను సువార్త ఐదు పదమూడు.
పదిహేడు పదమూడు. ఇలాంటి ఆనందం మళ్ళీ పొందుకుంటాడు మనిషి ఆనందంతో ఉత్సాహంతో. ఇప్పుడు అమ్మ, ఇది ఆనందమైన రోజు, ఇది అందమైన లోకం కావాలి, లేకపోతే ఈ బాధాకరమైన లోకం కావాలంటే ఏది కోరుకుంటారు?
అందమైన లోకం విరిగిన.